శుక్రవారం రోజు ఏం చేస్తే అప్పుల బాధల నుంచి విముక్తి లభిస్తుంది? శుక్రవారం నాడు ఎటువంటి నియమాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది? శుక్రవారం నాడు పసుపుతో ఏం చేస్తే ఇంట్లోని కష్టాలు తొలగిపోయి సంపద వచ్చి పడుతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, హిందూ సంప్రదాయం ప్రకారం ఒక్కో రోజు ఒక్కో దేవతకు ప్రముఖమైందిగా చెబుతాం. అయితే అందులో శుక్రవారానికి మరో ప్రత్యేకత ఉంది. ఏంటంటే శుక్రవారం అనేసరికి అందరికీ లక్ష్మీదేవి మాత్రమే గుర్తొస్తుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధించాల్సిన రోజు. శుక్రవారం లక్ష్మీ పూజ చేస్తే సకల సంపదలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మహిళలు గట్టిగా నమ్ముతారు. అందుకే ప్రత్యేక పూజలు చేస్తారు. అసలు శుక్రవారం వస్తే ఎవరికీ డబ్బులు ఇవ్వడానికి కూడా ఇష్టపడరు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఓ 10 నియమాలు పాటించే వారికి లక్ష్మీ కటాక్షం ఉంటుంది అంటున్నారు. ఇంట్లో ఎప్పుడూ పసుపు, ఉప్పు అయిపోవడం అనే ప్రసక్తే ఉండకూడదు. అయిపోయేంత వరకు వాటిని వినియోగిస్తూ ఉండవద్దు. పసుపు, ఉప్పు ఇక అయిపోతాయనుకుంటే కొంత స్టాక్ ఉండగానే కొత్త సరుకును తీసుకొచ్చి వాటికి జోడించాలి. ముఖ్యంగా ప్రతి ఇంట్లో బియ్యం డబ్బాలో బియ్యం కొలిచే కొలపాత్ర ఉంటుంది. దాన్ని ఎప్పుడూ బోర్లించి ఉండకూడదని చెబుతున్నారు. అలాగే శుక్రుడికి తెల్లని వస్త్రాలు ప్రీతిపాత్రమైనవని చెబుతారు. లక్ష్మీదేవికి కూడా తెల్లని వస్త్రాలు ప్రీతిపాత్రమైనవి. కాబట్టి తెల్లని దుస్తులు ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. కుదిరితే తామరలు, పద్మాలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ దేవత అనుగ్రహం లభిస్తుందని సూచిస్తున్నారు. అలాగే అన్నదానం, వస్త్రదానం, పుష్పదానం చేసిన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే విడిచిన దుస్తులు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. శుక్రవారం రోజు విడిచిన దుస్తులు ధరిస్తే దరిద్రం చుట్టుకుంటుంది అంటారు. అందుకే పాతవైనా ఉతికిన బట్టలే వేసుకోవాలని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. అలాగే విడిచిన దుస్తులను తలుపు తగిలించకుండా వాషింగ్ మిషన్లో వేయడం లేదా వాష్ చేయడం లాంటివి చేయాలి. అలాగే సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలని, మద్యం, మాంసం ముట్టుకుంటే కోరి కష్టాలు తెచ్చుకున్నట్టే అని చెబుతున్నారు. అలాగే పాలు అత్యవసరం అనుకునేవారు ముందు రోజే తీసుకోవాలని, శుక్రవారం నాడు పాలు తీసుకోవడం మంచిది కాదని సూచిస్తున్నారు. అలాగే అన్నింటికన్నా ముఖ్యంగా సూర్యోదయం కన్నా ముందే ఇంటిని శుభ్రపరిచి తలస్నానం చేసి ఇంట్లోని పూజ గదిలో దీపాలు వెలిగించాలి. రాత్రివేళ భోజనం తర్వాత గిన్నెలను ఖాళీగా ఉంచకూడదు. అన్న పాత్రల్లో కాస్తైనా అన్నాన్ని ఉంచాలి. అలా ఉంచడం వల్ల పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. తప్పనిసరిగా నుదుట కుంకుమ ధరించాలి. మిగతా వారాల్లో కుంకుమ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా శుక్రవారం ఇది తప్పనిసరి. కుంకుమ ధరించడం వల్ల వివాహిత స్త్రీలకు కలకాలం సౌభాగ్యం నిలిచి ఉంటుంది. కుంకుమకు బదులు టిక్లీలు పెట్టుకోవద్దు. కుంకుమ మాత్రమే ధరించాలి. శుక్రవారం నాడు ప్రతి మహిళ కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.